Vijayawada సిటీకి దగ్గరలో హై వాల్యూ కమర్షియల్ ప్రాపర్టీ ఓ బ్యాంక్ ఆక్షన్లోకి వచ్చిందంటే మిస్ అవ్వకూడదనే అంటారు. ఇండియన్ ఆయిల్ బంక్ ఉన్న ఈ ప్రాపర్టీ ఇప్పుడే మార్కెట్లోకి వచ్చింది. ఈ ఛాన్స్ ఒక్కసారి చూస్తేనే బాస్ అని చెప్పే రేంజ్లో ఉంటుంది. ఇది vijayawada నుండి నూజివీడు వెళ్తున్న మెయిన్ రోడ్డు ఫేసింగ్ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ సైట్ లొకేషన్ చూసుకున్నట్లయితే సూరంపల్లి. ప్రాపర్టీ ఎక్స్టెంట్ అంటే మనకి 1597 స్క్వేర్ యార్డ్స్లో రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ Facing చూసుకున్నట్లయితే రెండు రోడ్లు Facing రావడం జరిగింది. వెస్ట్ అండ్ సౌత్ ఫేసింగ్లో రావడం జరిగింది. కార్నర్ ల్యాండ్ అనగా రెండు రోడ్లు కలిసే అతి విలువైన ప్రాపర్టీ. ప్రస్తుతం ఈ ప్రాపర్టీలో ఉన్న ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంకు రన్నింగ్లో లేదు కాబట్టి ఇది ఇప్పుడు పూర్తిగా ల్యాండ్ పరంగా మాత్రమే విక్రయానికి లభిస్తుంది. ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్ ద్వారా విక్రయానికి లభిస్తుంది. ఈ ప్రాపర్టీ Reserve Price కేవలం 1,35,00,000 మాత్రమే. ఇలాంటి హైవే ఫేసింగ్ కమర్షియల్ కార్నర్ ప్లేస్కి ఇది వేరే ఎక్కడా దొరకదు. ఈ ప్రాపర్టీ ఆక్షన్ డేటు మరియు పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వెంటనే కాల్ చేయండి. సూరంపల్లి లొకేషన్ అనేది రియల్ ఎస్టేట్ పరంగా వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతం. vijayawada, నూజివీడు, హనుమాన్ జంక్షన్ లాంటి నగరాలకు మధ్యలో ఉండడంతో ఇది ఒక ఫ్యూచర్ గోల్డెన్ మైన్ అనిపించే స్థలం. ఇండస్ట్రియల్ షెడ్లు, పెట్రోల్ బంకులు, వేర్ హౌస్లు వంటి బిజినెస్ యూజెస్కి ఇది బెస్ట్ చాయిస్. ఇలాంటి కార్నర్ ప్రాపర్టీలు రేరుగా వస్తాయి. హైవే పక్కనే ఉన్నందున వెనకాడకండి. ముందు ప్రణాళికలు వేసుకోండి. ఇది ఫ్యూచర్కి, పిల్లల భవిష్యత్తుకి పక్కాగా నిలిచే మంచి ఇన్వెస్ట్మెంట్. ఇంకా డౌట్స్ ఉన్నా, ఆక్షన్కి సంబంధించిన సహాయం కావాలన్నా Siva ప్రాపర్టీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూసే ప్రతి ప్రాపర్టీ మనం స్వయంగా చెక్ చేసి మీ ముందుకు తీసుకొస్తున్నాం. బ్యాంక్ ఆక్షన్లో న్యాయమైన ధరకు మంచి ప్రాపర్టీ కొనాలనే Siva ప్రాపర్టీస్ మీ సేఫ్ గైడ్. వెంటనే కాల్ చేయండి, మరి ఆలస్యం చేయకండి. Thank you. ఈ ప్రాపర్టీ చూస్తున్న ప్రతి ఒక్కరూ ఇన్వెస్ట్మెంట్కి బెస్ట్ చాయిస్ అని నేను చెప్పగలుగుతాను. Thank you.